భారత్ లో ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. మీకు గ్లోబల్ డీప్ స్టేట్ అని అంటారు. సో వీళ్ళు చాలా చాలా యాక్టివ్ అయిపోయారు. చాలామంది యువకులు చూస్తూ ఉంటే డీప్ స్టేట్ అంటే ఏంటి అంటే ఏం లేదండి, ఒక గ్రూప్ ఆఫ్ బాగా డబ్బున్నవాళ్ళు, wealthiest people in the globe. So వీళ్ళందరూ కూడా కలిసి కట్టుగా మీకు ఈ ప్రపంచాన్ని పరిపాలించాలి అని చూస్తారు. సో వీళ్ళకంతా కూడా సీక్రెట్ ఎజెండాస్ ఉంటాయి. అంటే అమెరికాలో మా పాలన ఎలా ఉండాలి, ఈ వ్యాపారాలంతా కూడా మా యొక్క డామినేషన్లో మా కంట్రోల్లోనే జరగాలి అని చెప్పి అమెరికాలో భావిస్తారు. అలాగే భారత్, చైనా, యూకే ఇలా ప్రతి ఒక్క దేశంలో కూడా వీళ్ళ డామినేషన్, వీళ్ళు చెప్తున్నట్టే పొలిటికల్ పార్టీస్ నడుచుకోవాలి, మీడియా కూడా వీళ్ళు చెప్తున్నట్టే మాట్లాడాలి. సో ఈ గ్రూప్నే డీప్ స్టేట్ అని అంటారు. సో ఇవాళ గ్లోబల్ డీప్ స్టేట్ భారత్లో వస్తున్న ఎన్నికలు, మీకు దీని మీద ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం ఉండే ప్రభుత్వం మోదీ గారు, సో వీళ్ళని టార్గెట్ చేస్తూ ఎన్నో రకాల ప్రయత్నాలు. ఇప్పుడు ఇది ఎలా చెప్పాలి అంటే మీకు భారత్లో ప్రజాస్వామ్య వ్యవస్థ కూని అయ్యింది. దీనికి కారణం ఎవరు? మోదీ. మోదీ ఒక డిక్టేటర్. సో వీళ్ళు మీకు పాలనలో ఉండగా భారత్లో మీకు ప్రజాస్వామ్య వ్యవస్థ అనేది ఉండదు, కాబట్టి వీళ్ళు ఉండకూడదు. మరి దీనికి వీళ్ళు ఏం చెయ్యగలరండి అంటే వీళ్ళు కొన్ని పార్టీస్ను ఎంచుకుంటారు. అంటే వీళ్ళకి ఎలా ఒక గ్రూప్ ఉందో కొన్ని పొలిటికల్ పార్టీస్ని కూడా ఒక గ్రూపుగా తయారు చేస్తారు. మీడియాలో వీళ్ళకి అనుకూలంగా ఉండే కొన్ని మీడియా సంస్థలు ఉంటాయి. వీళ్ళు పదే పదే అమెరికా, యూరోప్ దేశాలకు వెళుతూ ఉంటారు. అక్కడ పెద్ద పెద్ద మీటింగ్స్, నీకు ఎంత ఫండింగ్ కావాలి, నువ్వు ఈ భారత్లో ఉండే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కథనాలు రాయి, ఇంటర్నేషనల్ మీడియాలో రాయి, మేము చూసుకుంటాం, అక్కడ పబ్లిష్ అవుతూ ఉంటాయి. అలాగే మీకు యూట్యూబర్స్ కూడా యూట్యూబర్స్ కూడా బాగా డబ్బున్న యూట్యూబర్స్ చాలామంది ఉన్నారండి. వీళ్లకు కూడా వీళ్ళు డబ్బులు ఇస్తారు. డబ్బులు ఇచ్చి భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా వీడియోస్ చేయి. దీనికోసం వీళ్ళు ఎంత ఖర్చైనా కూడా ఫండింగ్ ఉంటుంది చూసారా, మీరు ఊహించరు ఫ్రెండ్స్. మీడియాకు వీళ్ళు పెడుతున్న ఖర్చు, అలాగే పొలిటికల్ పార్టీస్కి వీళ్ళు ఇస్తున్న డబ్బు ఒక్కసారి మీరు అంచనా వేశారు అనుకోండి, మీరు నమ్మలేరు. దీన్ని ఎలా మనం బయట పెట్టగలము అంటే ప్రముఖ పత్రికల్లో కంటిన్యూస్గా మీకు కొన్ని యూట్యూబర్స్ని చూసారనుకోండి, కంటిన్యూస్గా డెమోక్రసీ చచ్చిపోయింది, మోదీ ఒక డిక్టేటర్, ఇవే కథనాలు వస్తూ ఉంటాయి. సో ఇమీడియట్గా మనం అర్థం చేసుకోవచ్చు. దీనికి మరి ఆధారాలు చూపించాలి కదా. మోదీ ఒక డిక్టేటర్ అనేవచ్చు, భారత్లో డెమోక్రసీ చచ్చిపోయింది అనొచ్చు. దీనికి ఆధారాలు ఏమిటి అంటే ఇమీడియట్గా మీకు అరవింద్ కేజ్రీవాల్ గారిని చూపిస్తారు. ఈయనని అత్యంత దారుణంగా వీళ్ళు అరెస్ట్ చేసి ఇవాళ జైలులో పెట్టారు. ఇది ఎంత తప్పు? ఒక జర్మనీలో, ఒక అమెరికాలో, యూరోప్లో ఎన్నో దేశాలు అరవింద్ కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేయడాన్ని ఇంతలాగా వెస్టర్న్ మీడియా అంతా కూడా పెద్ద పెద్ద కథనాలు రాస్తారు. ఎందుకు?
ఒక ఫోర్డ్ ఫౌండేషన్ అన్నారనుకోండి, వాళ్లే అరవింద్ కేజ్రీవాల్ గారికి ఫండింగ్ ఇచ్చారు. కాబట్టి మీకు ఈ ఫోర్డ్ ఫౌండేషన్ ఎవరిని మంత్రిగా ఎంచుకో, ఎవరిని అధికారిగా ఎంచుకో వీళ్ళు చెప్తారండి. వీళ్ళు చెప్తున్నారంటే డీప్ స్టేట్ అధికారులు ఎవరిని ఎంచుకోమంటే వాళ్ళనే మీకు అరవింద్ కేజ్రీవాల్ గారు లాంటి వాళ్ళు ఎంచుకోవాలి. ఎందుకంటే డబ్బు ఇస్తున్నారు. ఇవాళ ఇది వంద కోట్ల స్కామ్. ఒక్క న్యూయార్క్లో మీకు గురుద్వారా రిచ్మాండ్ హిల్లులో ఒక గురుద్వారా ఉంటే అక్కడ నూట ముప్పై కోట్ల బేరసారాలు ఖలిస్తాన్ మూమెంట్ వాళ్ళతో కలిసి జరిగాయి. ఇదంతా ఎటువంటి తప్పు కాదండి, ఏ తప్పు కాదు. మీరు అరవింద్ కేజ్రీవాల్ గారిని అరెస్టు చేయడమే తప్పు. మీ భారతదేశంలో డెమోక్రసీ ఉండేది, అక్కడ అవినీతి ఉండేది. ఈ కరప్షన్ అనేది కామన్, ప్రతి ఒక్క దేశంలో ఉంటుంది. దీనిని మీరు వ్యతిరేకంగా, దీనిని ఎదిరించి మీరు ఇలాంటి చర్యలు తీసుకోవడము చాలా తప్పండి. ఇది మీరు మీడియాలో చూడొచ్చు, ఎన్నో యూట్యూబ్ ఛానల్స్లో ఇవే కథనాలు. అదే చూడండి, హేమంత్ సోరెన్ చెప్పి జార్ఖండ్ యొక్క పూర్వ ముఖ్యమంత్రి, ఈయన ఒక ల్యాండ్ స్కామ్లో ఇరుక్కున్నాడు. మీకు అతని మిత్రుడు మిత్రుడు యొక్క ఫోన్ని చూసినప్పుడు వీళ్ళ మధ్య జరిగిన కాన్వర్సేషన్, సో దీనిని పట్టుకొని మీకు ఈడీ వాళ్ళు అతన్ని అరెస్ట్ చేశారు. ఎక్కడ ఎవరైనా మాట్లాడుతున్నారా? చాలామందికి తెలియనే తెలియదు. ఎందుకు? అతను అక్కడ ఇంపార్టెంట్ కాదు. ఈ డీప్ స్టేట్ అఫైర్లో మీకు హేమంత్ సోరెన్ లేనే లేడు. అదే మీరు చూడండి ఫ్రెండ్స్, మీరు నమ్మరు, చిదంబరం అని చెప్పి మన దేశానికి ఒక ఫైనాన్స్ మినిస్టర్ ఉండేవాడు. హోమ్ మినిస్టర్ పదవిని కూడా ఇతను మీకు స్వీకరించాడు, మీకు ఎన్నో పనులు చేశాడు. వీళ్ళ కుమారుడు కార్తీ చిదంబరం అని అంటారు. మీరు నమ్మరండి, ఒక యాభై లక్షల కోసం లాలూచి పడి రెండు వందల అరవై మూడు చైనా పౌరులకు ఇల్లీగల్గా వీసా ఇప్పించి భారత్కు రప్పించి ఇక్కడ వీళ్ళు స్పయింగ్ చేయించారండి. ఎప్పుడు? చిదంబరం గారు హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు. ఇదంతా మీరు అడగకూడదు. మీకు ఇక్కడ మీకు హైకోర్టు, ఒక సుప్రీంకోర్టు, ఒక జ్యుడిషియరీ, మీకు న్యాయ వ్యవస్థ, జడ్జులు, వీళ్ళు ఎవరూ కూడా వీళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోకూడదు. పొలిటికల్ పార్టీస్ని వదిలేయండి, మోదీ అనండి, బీజేపీ, వీళ్ళని పక్కన పెట్టండి. జ్యుడిషియరీ, లా అండ్ ఆర్డర్ కూడా వీళ్ళని ప్రశ్నించకూడదు. ప్రశ్నిస్తే ఇది ప్రభుత్వము చేస్తున్న తప్పు. మేము అవినీతి చెయ్యడానికే మీకు ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారండి, ఓట్లు వేసి మమ్మల్ని ఎన్నుకున్నారు. వాళ్ళు మాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, చేసుకోరా దేశాన్ని దోచుకొని వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పుడు మీరందరూ ఎవరండి మమ్మల్ని అడగడానికి? మీకు ఎవడండి అధికారం ఇచ్చాడు? ఇది డెమోక్రసీ, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ. ప్రజలను దోచుకునే అధికారం మాకు ఇవ్వబడిందని చెప్పి వీళ్ళు మాట్లాడతారు. మీరు అడగకూడదు. అరవింద్ కేజ్రీవాల్ ఏం చేసినా కూడా మీరు అడగకూడదని చెప్పి ఇవాళ యావత్ వెస్టర్న్ మీడియా, ఇక్కడ లోకల్గా ఉండే యూట్యూబర్స్ వీళ్ళందరూ ఇవే మాట్లాడుతున్నారు. సో వినడానికి మనకి ఎంత ఆశ్చర్యంగా ఉందంటే, మీకు ఒక డీప్ స్టేట్ వాళ్ళు ఏం చెప్తే అదే వీళ్ళు మీకు ఫాలో అవుతారు. మీకు అరవింద్ కేజ్రీవాల్కి ఒక రూలు, హేమంత్ సోరెన్కి ఇంకొక రూలు, ఇలాగే మీకు వరల్డ్ వైడ్ ఉంటుందండి. వరల్డ్ వైడ్ మీడియా ఇదే మాట్లాడుతుందండి. అలాంటప్పుడు ఇక్కడ ఇప్పుడు మోదీ గారు ఏమైంది, ఎక్కడికి వెళ్ళినా కూడా భారత్ మదర్ ఆఫ్ డెమోక్రసీ అని చెప్పి మాట్లాడతాడు. సో ఇప్పుడు మీరు కథనాలను చూసారనుకోండి, మదర్ ఆఫ్ డెమోక్రసీకి రోగము వచ్చింది, mother of democracy ill health పాలయ్యింది, ఇవాళ వీళ్ళు మళ్ళీ అధికారంలోకి వచ్చారు అనుకోండి, మీకు ఇంకా కూడా ప్రజాస్వామ్యం కూని అయిపోతుంది, దయచేసి వీళ్ళకి వ్యతిరేకంగా ఆలోచించండి అని చెప్పి ప్రజలకు వీళ్ళు ఇలా ఉచిత సందేశాలు. ఇవాళ మీరు రాహుల్ గాంధీ గారిని చూశారనుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏదో నేను ఒక పార్టీకి సపోర్ట్గా అలా కాదండి, వీళ్ళు భారత్లో డెమోక్రసీ లేదు అని చెప్తున్నారు. మీకు మోదీ ఒక డిక్టేటర్ అంటున్నారు. మరి ఇదే మీరు చూసినప్పుడు సంజయ్ సింగ్ అనబడే ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన the third మీకు ఇంపార్టెంట్ పర్సన్, మరి మొన్నటికి మొన్న బెయిల్ మీద బయటకు వచ్చాడు కదా, మరి రాకూడదు అని వీళ్ళు తలుచుకుంటే అతను ఆపాలి కదా. జ్యుడిషియరీ సిస్టమ్ చెప్తుంది ఇతనికి సంబంధించిన ఆధారాలు ఇంకా సరిపోవు, ఇతన్ని విడిచిపెట్టండి అని చెప్పి. కానీ వీళ్ళు అప్పుడు ఇవేమీ కూడా మాట్లాడరు. ఇది ఎలా చెప్పాలి అంటే చూడండి, రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు, వీళ్ళు ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు అంటే వీళ్ళని వ్యతిరేకించిన వాళ్ళని అందరినీ కూడా జైళ్ళలో పెడుతున్నారు. ఓకే, మా పార్టీ వర్కర్స్కి మేము డబ్బులు ఇవ్వాలండి, వాళ్ళు కష్టపడి పని చేస్తున్నారు కదా, వీళ్ళ డబ్బులను కూడా ఫ్రీజ్ చేస్తున్నారు, మమ్మల్ని ఖర్చు పెట్టనివ్వడం లేదు, ఇది మహాదారుణము అని చెప్పి మాట్లాడుతున్నారు. ఒక్కసారి మీరు ఈ ఐపీఎల్ మ్యాచ్లు జరుగుతున్నాయి కదా, జియో సినిమా అనబడే ఒక ఛానల్ ఉంది కదా, అందులో మీరు చూసారనుకోండి కాంగ్రెస్కి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్స్ ఎన్ని కనిపిస్తాయంటే పూర్తిగా వీళ్ళు వాడుకుంటున్నారు. మరి ముఖేష్ అంబానీ అనబడే వ్యక్తి ప్రో మోదీ వ్యక్తి కదా, ప్రో బీజేపీ వ్యక్తి కదా, ఏ ప్రాజెక్ట్ వచ్చినా ఈయన ముఖేష్ అంబానీకి లేదా మీకు గౌతమ్ అదానికే కదా అప్పచెప్తాడు. మరి వాళ్ళ ఛానల్లో కాంగ్రెస్కి సంబంధించిన క్యాంపెయిన్ని బీజేపీ వాళ్ళు ఎలా ఒప్పుకున్నారు, మోదీ గారు ఎలా ఒప్పుకున్నారు? ఈయన డిక్టేటర్ కదా, ఖచ్చితంగా మీకు ముఖేష్ అంబానీ అడగాలి కదా. ఇదంతా ఎలా జరుగుతుంది? ఎవ్వరూ మాట్లాడరు. అంటే మీకు మేము తప్పులు చేస్తాము, ఈ తప్పులను మీరు ప్రశ్నించకూడదు, ఎందుకు అంటే ఇది ప్రజాస్వామ్యము, ప్రజలు మాకు మమ్మల్ని లూటీ చెయ్యండి అని మాకు అధికారం ఇచ్చారని చెప్పి వీళ్ళు చెప్తూ ఉంటే మీరు నేను ఒప్పుకుంటామా? కాబట్టి ఏదో ఒక రకంగా ఇండియాను, భారత్ను హిందువులు పరిపాలించకుండా చూసుకోండి అని చెప్పి ఒక చాలా గొప్ప కార్యక్రమాన్ని వీళ్ళు పెట్టుకున్నారు. దీని ప్రకారం ప్రతిరోజు కూడా మీకు సోషల్ మీడియాలో, న్యూస్ పేపర్స్లో ఇవే కథనాలు. కాబట్టి మీరు గమనించండి, ఇలాగ హిందూ దేశాన్ని హిందువులు పరిపాలించకూడదని చెప్పి ఒక అజెండాను పెట్టుకొని ఇంతలాగా వీళ్ళు డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ఇంతలాగా ప్లానింగ్ చేస్తున్నారు అంటే ఈ డీప్ స్టేట్ యొక్క ఈ వ్యవహారాలు ఎంత డీప్గా ఉంటాయో ఆలోచించి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.